హాయ్, నేనైతే ఈరోజు సింపుల్ ఈజీగా టమాటా పులావ్ అయితే చేస్తున్నాను. చూస్తామా ఎలా చేయాలనో. ఓకే, ఫస్ట్ అయితే గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి అయితే పెట్టేసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని, నూనె హీట్ ఎక్కినాక కొన్ని మసాలా దినుసులు, కొంచెం జీలకర్ర, తర్వాత ఒకటి బిర్యానీ ఆకు, ఒక ఉల్లిపాయ, అంటే అది కొంచెం గరం అయిన తర్వాత ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వేగిన తర్వాత అది మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక 2-3 టమాటాకాయలు పెద్ద సైజుది, కొంచెం పసుపు, కొంచెం కారం. కారం మాది చాలా కారంగా ఉంటుంది, అందుకని కొంచెం. తర్వాత అయితే ఉప్పు వేసుకొని కొంచెం మగ్గనిస్తాం. తిప్పుకొని పెట్టుకొని కొంచెం అయితే మగ్గిపోవాలన్నమాట అది. తర్వాత వచ్చేసి నేను ఉల్లిపాయలు వేసినప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేది మర్చిపోయాను అనమాట. అందుకనేసి ఇప్పుడు వేసిన. కొంచెం మసాలాలు ఏం లేవు కదా, మామూలుగా మన కాడ ఉన్న మసాలాలు అయితే వేసుకోవచ్చు. నేనైతే చికెన్ మసాలా, కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసిన. ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొంచెం పెరుగు, టేస్ట్ బాగుంటుంది పెరుగు వేసుకుంటే. నేను ఫస్టే అన్నం వండి పెట్టుకున్నా, దానికోసం అనేసి ఇలా చేస్తున్నా. లేకుంటే బియ్యం కూడా వేసుకుని వాటర్ వేసుకొని చేస్తారు కదా, అలా అయినా చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్కి అన్నం వేసుకొని అదంతా మగ్గిన తర్వాత ఒకసారి తిప్పుకొని, వేడి అన్నమే కాబట్టి ఎక్కువసేపు గ్యాస్ మీద పెట్టాల్సిన అవసరం అయితే లేదు. నైట్ అన్నం మిగిలిన కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా. నేనైతే టేస్టింగ్ అయితే చేస్తున్నాను. ఒక గుడ్డు ఆమ్లెట్ వేసుకొని తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే అద్దిరిపోయింది, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఖచ్చితంగా నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? సింపులే కదా, ఈజీగా ఉంది. ఓకే, మా శివన్ తల్లి కూడా అడుగుతుంది తినిపి మమ్మీని, అందుకని తినిపించాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.